ప్రవక్త అయిన నహూము గ్రంథం. ఈ చిన్న ప్రవచన గ్రంథం ఇశ్రాయేలును క్రూరంగా అణిచివేసిన అష్షూరు అనే ప్రాచీన సామ్రాజ్యం, దాని రాజధాని నగరమైన నినేవే యొక్క పతనం గురించి ప్రకటించిన గీతాలతో నిండి ఉంది. ఈ మానవ ప్రపంచంలో మొట్టమొదటి గొప్ప సామ్రాజ్యాల్లో అష్షూరు ఒకటి. దాని దురాక్రమణ జరిపిన ఫలితంగా ఉత్తర రాజ్యమైన ఇశ్రాయేలు పూర్తిగా ధ్వంసం అయ్యి ఆ గోత్రాల ప్రజలు చెరలోకి కొనుపోబడ్డారు. అస్సిరియను సైనికులు మానవులు అంతకుముందు ఎన్నడూ చూడనంత తీవ్రమైన హింసాత్మకమైన వినాశనాన్ని జరిగించే క్రూరులు. కాబట్టి ఇశ్రాయేలు, దాని పొరుగు దేశాలు అష్షూరు ఎప్పుడు కూలిపోతుందా అని ఎదురుచూసేవారు. అది చివరికి క్రీస్తుకు పూర్వం ఆరు వందల పన్నెండవ సంవత్సరంలో రానే వచ్చింది. బబులోనీయులు చెలరేగి ఒక తిరుగుబాటు ద్వారా నినేవే నగరాన్ని ఆక్రమించి అష్షూరు సామ్రాజ్యాన్ని కూలదోశారు. రెండవ అధ్యాయం బహుస్పష్టమైన గీతాలతో నినేవే పతనాన్ని వర్ణించింది. మూడవ అధ్యాయం ఆ సామ్రాజ్యం పూర్తిగా కూలిపోవడాన్ని వివరించింది. అయితే ఈ గ్రంథం కేవలం ఇశ్రాయేలు శత్రువులపైన ఆగ్రహం కురిపించే రచన కాదు. మొదటి అధ్యాయం అంతకంటే ఇంకా ఎక్కువ సమాచారం ఇందులో ఉంది అని సూచిస్తున్నది. దేవుని మహిమా ప్రత్యక్షత గురించిన ఒక శక్తివంతమైన వర్ణనతో ఈ గ్రంథం ప్రారంభమైంది. ఇంతకు ముందు గ్రంథం మీకా ఏ విధంగా మొదలైందో అలా మొదలైంది. అలాగే దీని తరువాతి గ్రంథం హబక్కూకు ఏ విధంగా ముగిసిందో అలా ముగిసింది. సర్వశక్తిమంతుడు సృష్టికర్త అయిన దేవుడే ఈ లోక రాజ్యాలను ఎదుర్కొని వారి దుష్టత్వాన్ని శిక్షిస్తాడు. నిర్గమకాండం ముప్పై నాలుగవ అధ్యాయంలో బంగారు దూడ ఉదంతం తరువాత దేవుడు తన గురించి తాను చెప్పుకున్న వర్ణన నుండి తీసుకున్న మాటలతో ఈ గీతం ప్రారంభమైంది. యెహోవా దీర్ఘశాంతుడు, మహాబలముగలవాడు. ఆయన దోషులను నిర్దోషులుగా ఎంచడు. మిగిలిన గీతమంతా అహంకారపు దేశాలకు పట్టబోయే దుర్గతిని దేవుని నమ్మకమైన శేషం పొందే ఫలితంతో పోల్చి చెబుతూ ముందుకి వెనక్కి ఊగిసలాడింది. గర్వించే సామ్రాజ్యాలను దేవుడు కూలదోస్తాడు. అదే సమయంలో తన ముందు తగ్గించుకున్న వారికి ఆశ్రయమిస్తాడు. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఒకటుంది. ఈ గ్రంథం కేవలం అష్షూరు గురించే రాసి ఉంది అని మీరు భావిస్తున్నారేమో. నిజానికి ఒకటో అధ్యాయంలో నహూము నినేవే గురించి గాని అష్షూరు గురించి గాని ప్రస్తావించలేదు. చెడ్డ వ్యక్తుల పతనం గురించి వర్ణించేటప్పుడు బబులోను కూలిపోయిన దృశ్యాన్ని వర్ణిస్తూ యెషయా ప్రవక్త వాడిన పదజాలం ఉపయోగించాడు. అది చరిత్రలో చాలా కాలం తరువాత జరిగిన సంఘటన. అంతేకాక చెడ్డ వ్యక్తులు నాశనం కావడం అనేది మిగిలి ఉన్న దేవుని ప్రజలకు ఒక శుభవార్త అని వర్ణించాడు. ఇది నేరుగా యెషయా ప్రవక్త బబులోను పతనం గురించి చేసిన ప్రకటన యొక్క ప్రస్తావన. కాబట్టి ఒకటో అధ్యాయంలోని ఈ చిన్న చిన్న సంగతులు అన్నీ కలిసి ఒక ముఖ్యమైన అంశాన్ని ముందుకు తెస్తున్నాయి. నినేవే పతనం కావడం అనేది చరిత్రలో ప్రతి యుగంలోనూ దేవుడు పనిచేస్తూనే ఉన్నాడు అనే సత్యానికి ఒక ఉదాహరణగా నహూము ప్రవక్త చిత్రీకరిస్తున్నాడు.
గర్వించే, హింసను పాటించే రాజ్యాలను దేవుడు ఈ లోకంలో ఎల్లకాలం నిలిచి ఉండనీయడు. కాబట్టి నహూము సందేశం నిజానికి దానియేలు సందేశానికి సరిసమానంగా ఉంటుంది. చరిత్ర అంతట్లో తీవ్రమైన హింసను జరిగించిన అష్షూరు సుదీర్ఘకాలం పాటు నిలిచి ఉంది. ప్రతి యుగంలో హింసను జరిగించేవారిని, గర్వంతో అతిశయించేవారిని దేవుడు అణిచివేయడానికి పూనుకున్నాడు అనే సత్యానికి నినేవే పతనం ఒక ఉదాహరణగా ఉంది. ప్రారంభ అధ్యాయంలోని ఈ దృక్పథంతో ఈ గ్రంథం తిరిగి అష్షూరు వైపుకు మళ్ళింది. రెండవ అధ్యాయంలో నినేవే యుద్ధం, ఆ నగరం కూలిపోవడం ఒకదాని తరువాత ఒకటిగా ఒక్కొక్క మెట్టు వర్ణించబడింది. మొదట బబులోను సైన్యంలో ముందు వరుసలో ఉన్నవారిని చూస్తాం. తరువాత వారి రథాలు సన్నద్ధంగా ఉన్నాయి. ఆ తరువాత వారు ఆ నగరం ఆక్రమిస్తుండగా ఆ ప్రాకారాల మధ్య నెలకొన్న అల్లకల్లోల పరిస్థితి, నినేవే ప్రజల ఊచకోత, నగరాన్ని దోచుకోవడం, నగరం కూలిపోవడం ఆ సామ్రాజ్యంపై ఎలాంటి ఫలితాలను తెచ్చింది మూడవ అధ్యాయం వివరించింది. దాని రాజులు అమాయకుల రక్తం ఒలికించి నిర్మించిన ఆ నగరంపై నహూము శాపనార్థాలు పలకడం ప్రారంభించాడు. అది అషూరును అంత విజయవంతమైన దేశంగా చేసిన వ్యవస్థలోకి అన్యాయం ఏ విధంగా చొచ్చుకుపోయిందో దాని చిత్రీకరణ. వారి హింస వారి స్వంత వినాశనానికి బీజాలు నాటింది. కాబట్టి అష్షూరు బబులోను కంటే ముందుగా కూలిపోతుంది. పతనమైన అష్షూరు రాజుపైన ఒక ఎత్తిపొడుపుతో ఈ గ్రంథం ముగుస్తుంది. అతనికి ప్రాణాంతకమైన గాయం తగిలింది. అంతవరకు అతడు అణిచివేసిన రాజ్యాల్లో ఎవరూ అతనికి సహాయం చేయడానికి ముందుకు రాలేదు. దానికి బదులు వారంతా పాటలు పాడుతూ అతని వినాశనాన్ని బట్టి వేడుకలు చేసుకున్నారు. ఈ విధంగా ఈ గ్రంథం ముగిసింది. ఇది ఒక విషాద గ్రంథం. అయితే చరిత్రలో ప్రతి యుగంలోనూ మానవులు జరిగించే హింస, అణిచివేతల ఎడతెగని విషాద వృత్తాంతాలను నహూము తన సందేశంలో స్పృశించాడు అని గ్రహించడం ముఖ్యం. మానవ చరిత్రంతా ఆయా జాతులు, రాజ్యాలు తమను తాము హెచ్చించుకుంటూ తమకు కావలసిన దానిని సాధించడానికి హింసను సాధనంగా వాడుతూ అమాయకులను సంహరిస్తూ వచ్చాయి. ఈ ధోరణి విషయంలో దేవుడు బహుగా దుఃఖిస్తున్నాడని చెప్పడానికి నహూము అష్షూరు, బబులోనులను ఉదాహరణగా చూపుతున్నాడు. అలాగే ఆయన అమాయకులు మరణించడం గురించి పట్టించుకుంటాడు. ఆయన మంచితనం, ఆయన న్యాయనిరతి ఆయా రాజ్యాల పతనాన్ని అమలు చేస్తాయి. దుష్టత్వం మీద దేవుని తీర్పు మనకు ఒక శుభవార్త. మీరు అష్షూరు వంటి వారైతే అది వేరే విషయం. ఇది మనల్ని తిరిగి ఒకటో అధ్యాయంలోకి మొదటి గీతం చేసిన తీర్మానానికి నడిపిస్తుంది. అక్కడ ఇలా రాసి ఉంది: యెహోవా ఉత్తముడు, శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గము, ఆయన యందు నమ్మికయుంచు వారిని ఆయన ఎరుగును. కాబట్టి ప్రతి మనిషి దేవుని న్యాయం ముందు తమను తాము తగ్గించుకోవాలని నహూము అనే ఈ చిన్న గ్రంథం మనల్ని హెచ్చరిస్తున్నది. ఆయన ప్రతి కాలంలోని ప్రతి స్థలంలోని దుష్టులను తన సమయంలో కూలుస్తాడని మనం విశ్వసించాలి. నహూము గ్రంథం మనకిచ్చే సందేశం ఇదే.